ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం చేపడుతున్న ప్రజా సంక్షేమ విధానాలు నచ్చి ఎంతో మంది తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు నక్కపల్లి మండలం నెల్లిపుడి గ్రామ సర్పంచ్ కొడుకు లూరి సురేష్ వర్మ వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారని హోమంత్రి అడితన్నారు వర్మ తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవ్వటం ఒక శుభ సూచకంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ చేనేత కార్మికులు అన్న వాళ్ళు ఈ రోజు చాలా దుర్భరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనైనా కంపల్సరీగా మనం చేదోడు వాదోడుగా ఉండాలి వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడం దగ్గర నుంచి ఇప్పుడు రెండు వందల యూనిట్లు మన కరెంట్ ఏదైతే ఉచితంగా ఇస్తున్నామో దాని దగ్గర నుంచి ఇంతకు ముందు ఏదైతే చేనేత కార్మికులు ఒక చేయిత తీసుకునే వాళ్ళు దానికి కూడా ఈ రోజు మళ్ళా తిరిగి పునరు గుర్తించి ఇంకా మనం ఎంత వరకు చేయగలం అంత వరకు చెయ్యాలి అని ఆ రోజు కేబినెట్ మీటింగ్ లో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు మాట్లాడిన సందర్భం చేనేత కార్మికులకు యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇచ్చిన పరిస్థితి కూడా ఈ రోజు ఎన్డీఏ కూటమి గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా సో మాకు వంద యూనిట్లు సరిపోవట్లా మరి రెండొంద యూనిట్లు కావాలని ఆ రోజు అడిగాము ఈ రోజు ఇచ్చేయాలి చాలా సంతోషం అని చెప్పి ఆ రోజు చెప్పిన సందర్భం కూడా సూపర్ సిక్స్ లో భాగంగా మీకు అన్ని కూడా చేసి పెట్టాలి ఆల్రెడీ సంవత్సరం అయింది ఈ సంవత్సరం లోపే మీకు ఉచిత బస్సు ఏదైతే ఉందో అది నింకటి నుంచి మీకు తల్లికి వందల కింద ఎంత మంది పిల్లలు చదువుకుంటే అంత మందికి కూడా డబ్బులు వేసిన పరిస్థితి కూడా మీకు తెలుసు గ్యాస్ సిలిండర్లు ఆల్రెడీ మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పాం అందులో రెండు సిలిండర్లు ఆల్రెడీ మీకు మీకు అకౌంట్ లో కూడా వచ్చినాయి ఇంకో ఒక సిలిండర్ బ్యాలెన్స్ ఉంది చాలా మంది ఇక్కడ వాటర్ కి ఇబ్బంది పడుతున్నామని చెప్పిన సందర్భం నిజంగా నేను ఒకసారి ఏఈ గారితో మాట్లాడతానండి రేపే వచ్చి ఒకసారి ఏఈ గారు వాళ్ళు కూడా సోమవారం మంగళవారం ఏఈ గారిని పంపించి ఏ సోర్స్ నుంచి ఇక్కడికి వాటర్ తీసుకొస్తే కనుక ప్రజలు ఇబ్బంది పడకుండా ఉంటారో ఆ సోర్స్ ఒకసారి నాకు చెక్ చేయించండి దానికి ఎస్టిమేట్ పంపిస్తే ఇమీడియట్ గా మీకు వాటర్ కి ఇంటింటికి కుళాయికి కొంచెం టైం పట్టినా ఇమీడియట్ గా మీకు వాటర్ ప్రాబ్లం లేకుండా చేసుకునే బాధ్యత మేము తీసుకుంటాం ఇంటింటికి కూడా కుళాయిస్తే బాధ్యత కూడా మేము అమ్మ ఈ రోజు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయండి ఎన్ని చేయండి గ్రామాలు బాగుండాలి ఈ రోజు మీరందరూ కూడా నన్ను ఎంత నమ్మకంతో నలభై నాలుగు వేల మెజార్టీ ఇచ్చేసరికి బాధ్యత పెరిగింది బాధ్యత పెరగడంతో పాటు ఒక రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా కూడా గ్రామాలకు ఇవ్వాలి ఈ రోజు లాస్ట్ ఐదు సంవత్సరాలు మీరు అబ్జర్వ్ చేసుకుంటానమ్మా ఎక్కడ కూడా ఒక రోడ్ తీయడానికి కానీ డ్రైన్ కట్టడానికి కూడా ఒక రూపాయి కూడా ఎవరు పాపాను పోలే కనీసం గుర్రపు గుర్రపుడెక్క చెత్త చెదారం తీసే పరిస్థితులు కూడా లేవు హౌసింగ్ డెఫినెట్ గా మీ అందరికీ ఆ రోజు నేను ఇచ్చున్నా హౌసింగ్ కూడా ఎందుకు ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటాం ఎందుకంటే ఇప్పటికే సర్వే జరుగుతుంది ఎంఆర్ఓ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేస్తున్నారు అసలు ఎంత మందికి అవసరం ఉంది లాస్ట్ వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లో ఒక సెంటు కొంతమందికి భూములు ఇచ్చారు వాళ్ళు తీసుకుంటున్నారా లేదా తీసుకోకపోతే మూడు సెంటులకు జాగా మనం ప్రామిస్ చేసాం కాబట్టి అది ఎలా ఇవ్వాలి ఇవన్నీ కూడా సర్వే చేస్తున్నారు ఒక నాకు వన్ ఆర్ టూ మంత్స్ లో సర్వే రిపోర్ట్ కూడా వచ్చింది వచ్చిన వెంటనే రూరల్ ఏరియాలో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మూడు సెంట్ల ఇల్లు స్థలాన్ని తర్వాత ఇల్లు కట్టించే బాధ్యతని కూడా ఈ రోజు ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తారు ఈ గ్రామ అభివృద్ధికి ఎన్డీఏ కూటమి తరఫున మీ ప్రెసిడెంట్ సునీష్ వర్మ గారికి మీ పెద్దలందరికీ కూడా మేము కంపల్సరిగా చేదోడు వాదోడుగా ఉండి సపోర్ట్ చేస్తామని మీ అందరి దగ్గర తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా